ఒకవైపు టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు వెళ్ళింది. మరోవైపు ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్ను కూడా ప్రకటించింది. అందులో టాప్ టెన్ బ్యాట్స్మెన్స్ లిస్టులో నలుగురు భారత ఆటగాళ్లే ఆ స్థానాన్ని దక్కించుకున్నారు. shubman gill నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతుండగా virat kohli ఒక స్థానం ఎగబాకి నాలుగో స్థానానికి చేరుకున్నాడు. కానీ ఇండియన్ కెప్టెన్ rohit sharma మాత్రం రెండు స్థానాలు కిందకు జారి ఐదో స్థానానికి చేరుకున్నాడు. బాబర్ అజాం రెండో స్థానంలో, హెన్రిచ్ క్లాసిక్ మూడో స్థానంలో ఉన్నారు. rohit sharma పడిపోవడానికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. rohit sharma ఇప్పుడు జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో పెద్దగా రాణించడం లేదు. అతను వరుసగా నాలుగు మ్యాచ్ల్లో ఫెయిల్ అయ్యాడు. అతని జట్టుకు విజయాలను అందించాడు, కానీ స్వతహాగా పరుగులు సాధించలేకపోవడంతో విఫలమవుతున్నాడు. సెమీఫైనల్స్లో కూడా ఓపెనర్గా వచ్చినప్పటికీ rohit sharma ఇరవై ఎనిమిది పరుగులకే అవుట్ అయ్యి పెవిలియన్కు చేరుకున్నాడు. ఇదిలా ఉండగా విరాట్ మాత్రం బ్యాటింగ్లో వీరవిహారం చేస్తున్నాడు. పాకిస్తాన్పై సెంచరీ చేసిన తర్వాత సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై కాస్త సెంచరీ మిస్ చేసుకున్నాడు. విరాట్ ఈ మ్యాచ్లో తొంభై ఎనిమిది బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేశాడు. మరోవైపు వరుసగా మ్యాచ్లు విఫలమైన shubman gill నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాడు. కానీ తన రేటింగ్ పాయింట్లు తగ్గాయి. ఇప్పుడు గిల్, బాబర్, విరాట్ స్కోర్ల మధ్య పెద్ద తేడా ఏమీ లేదు. virat kohli ఇలానే ప్రదర్శన కొనసాగిస్తే ఫైనల్లో ఇండియా ఖచ్చితంగా కప్పు గెలుస్తుంది. ఇదిలా ఉండగా ఛాంపియన్స్ ట్రోఫీలో రెండు మ్యాచ్ల్లో అర్ధ సెంచరీలు సాధించిన శ్రేయాస్ అయ్యర్ కూడా ర్యాంకింగ్లో స్థానం ముందుకు దూకాడు. అతడు తొమ్మిదో స్థానం నుండి ఎనిమిదో స్థానానికి చేరుకున్నాడు.